మన ప్రార్థనా జీవితం కొన్నిసార్లు కేవలం మనం అడిగే వాటి జాబితాలా అనిపిస్తోందా? మన అవసరాలు, మన సమస్యలు అంతేనా ప్రార్థన అంటే? కాదు. దేవుని వాక్యం మనకొక అద్భుతమైన, మరింత శక్తివంతమైన మార్గాన్ని చూపిస్తోంది. మన ప్రార్థనలను పూర్తిగా మార్చివేయగల ఆ లోతైన సత్యాలను రండి ఈరోజు మనం కలిసి తెలుసుకుందాం. ఈ అద్భుతమైన ప్రయాణంలోకి వెళ్దాం.
సరే, మనం ఈరోజు ప్రార్థనలో ఉన్న ఐదు అద్భుతమైన కోణాలని చూడబోతున్నాం. ఇవి కేవలం స్టెప్స్ కాదు, దేవునితో మన బంధాన్ని, మన హృదయాన్ని ఎలా మార్చుకోవచ్చో చూపిస్తాయి. ఈ ప్రయాణంలో వేసే ప్రతి అడుగు మనల్ని దేవునికి మరింత దగ్గర చేస్తుంది. ఇది చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం. మన ప్రార్థన శక్తివంతంగా ఉండాలంటే అది మన అవసరాలతో మొదలవ్వకూడదు. ఎప్పుడూ ఎల్లప్పుడూ దేవునితోనే మొదలవ్వాలి. పునాది బలంగా లేకపోతే బిల్డింగ్ కూలిపోతుంది కదా. అలాగే మన ప్రార్థన అనే కట్టడానికి దేవుని మహిమే పునాది.
ప్రార్థనలో మొట్టమొదటి మెట్టు ఆరాధన. ఆరాధన అంటే కేవలం పాటలు పాడటం అనుకుంటాం, కాని అది కాదు. దేవుడు ఎవరు, ఆయన ఎంత గొప్పవాడు, ఎంత పరిశుద్ధుడు అని మనసులో నింపుకోవడమే నిజమైన ఆరాధన. ముఖ్యంగా శిలువ మీద ఆయన మనకోసం చేసిన ఆ త్యాగాన్ని గుర్తుచేసుకోవడం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో చెప్పినట్టు ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. ఎందుకంటే దేవుణ్ణి సరిగ్గా అర్థం చేసుకోకపోతే ఈ లోకం చెప్పే అబద్ధాల్లో మనం చాలా తేలిగ్గా పడిపోతాం. అందుకే ఆరాధన అనేది మన ప్రార్థనా పునాదిలో మొదటి బలమైన రాయి.
మనుషులం కదా, పొరపాట్లు చేస్తాం, తప్పులు చేస్తాం. అందుకే ఆరాధన తరువాత మనం చేయాల్సింది నిజాయితీగా మన పాపాలను ఒప్పుకోవడం. మన మాటల వల్ల, మన ఆలోచనల వల్ల, మన పనుల వల్ల దేవుణ్ణెక్కడ బాధపట్టేమో వాటన్నిటినీ ఒప్పుకుంటే మనకి ఆయనకి మధ్య ఎలాంటి అడ్డంకులుండవు. కీర్తనలు యాభై ఒకటవ అధ్యాయం పదో వచనంలో దావీదు ఎలా ప్రార్థించాడో చూడండి. దేవా, నాలో ఒక శుద్ధమైన హృదయాన్ని పుట్టించు అని అడిగాడు. అలా అడిగినప్పుడు దేవునితో మన సంభాషణకు దారి క్లియర్ అవుతుంది.
ఇక మూడోది చాలా పవర్ఫుల్ పునాది, అదే కృతజ్ఞత. గొలియాతు అంత పెద్ద సమస్య ముందు నిలబడటానికి ముందు దావీదు ఏం చేశాడో తెలుసా? అతను తన గతాన్ని గుర్తుచేసుకున్నాడు. నన్ను సింహం బారి నుండి, ఎలుగుబంటి బారి నుండి కాపాడిన దేవుడే ఈ గొలియాతు నుండి కూడా కాపాడతాడు అని గట్టిగా ప్రకటించాడు. చూశారా, గతంలో దేవుడు మనకు చేసిన మేలులను గుర్తు చేసుకోవడమే భవిష్యత్తులో వచ్చే ఏ యుద్ధానికైనా మనల్ని సిద్ధం చేసే ఒక అద్భుతమైన ఆయుధం. మొదటి థెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో చెప్పినట్టే ప్రతి విషయంలో కృతజ్ఞతతో ఉండటమే దేవుని చిత్తం.
ఓకే, మన హృదయాన్ని ఆరాధన, క్షమాపణ, కృతజ్ఞతతో సిద్ధం చేసుకున్నాం కదా. ఇప్పుడు మన అవసరాలను, మన చుట్టూ ఉన్నవాళ్ల అవసరాలను దేవుని దగ్గరికి తీసుకెళ్లే సమయం వచ్చింది.
మీ భారం ఏదైనా సరే, మీ అవసరం ఎంత చిన్నది అనిపిస్తున్నా సరే, అస్సలు మొహమాట పడకండి. ధైర్యంగా దేవుని ముందు పెట్టండి. డౌటే వద్దు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనంలో ఆయనే కదా వాగ్దానమిచ్చింది, అడగండి మీకు ఇవ్వబడుతుంది అని. మీ ప్రతి చిన్న విషయాన్ని ఆయన పట్టించుకుంటాడు. మీ భారాన్ని ఆయన మీద వేస్తే చాలు, ఆయన మీ పక్షాన నిలబడి న్యాయం చేస్తాడు.
ఇక్కడ మనల్ని మనం ఒక ప్రశ్న వేసుకోవాలి. మన ప్రార్థన కేవలం నేను, నా పిల్లలు, నా కుటుంబం చుట్టూనే తిరుగుతోందా? లేక మన చుట్టూ ఉన్న లోకం కోసం కూడా మనం ప్రార్థనలో పోరాడుతున్నామా? ప్రార్థనా యోధులుగా మారమని దేవుడు మనల్ని పిలుస్తున్నాడో. మన సంఘం కోసం, మన దేశం కోసం, దేవునికి దూరంగా ఉన్న వాళ్లకోసం, చివరికి మనల్ని ద్వేషించే వాళ్లకోసం కూడా ప్రార్థించడం, అది దేవునికి ఎంతో ఇష్టం. యెహెజ్కేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ముప్పయో వచనంలో దేవుడంటున్నాడు, దేశం కోసం ప్రార్థనలో నిలబడే ఒక్కరి కోసం నేను వెతుకుతున్నాను అని. ఆ ఒక్కరు మనమే ఎందుకు కాకూడదో?
సరే, ఇప్పటి వరకు ప్రార్థనలో మన హృదయవైఖరి ఎలా ఉండాలో చూసాం. ఇప్పుడు ప్రార్థనలో ఉన్న ఒక శక్తివంతమైన యాక్టివ్ స్టేజ్లోకి అడుగుపెడుతున్నాం. విశ్వాసులుగా దేవుడు మన చేతిలో పెట్టిన అధికారాన్ని ఎలా వాడాలో నేర్చుకోబోతున్నాం. మనం కేవలం బాధితులుగా ఉండిపోవడానికి కాదు, విజేతలుగా పోరాడటానికే దేవుడు మనల్ని పిలిచాడు.
మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఒక్క క్షణం ఈ మాటల శక్తిని ఆలోచించండి. భూమిమీద మీరు దేనిని బంధిస్తారో అది పరలోకంలో కూడా బంధించబడుతుంది. ఇది కేవలం ఒక మాట కాదు, మన చేతికి ఇవ్వబడిన ఒక రాజ్యాధికారం. పరలోకం యొక్క అధికారాన్ని ఇక్కడ ఈ భూమి మీద ఉపయోగించడానికి దేవుడు మనకిచ్చిన ఒక కీ.
అయితే మనం వేటిని బంధించాలి? ముఖ్యంగా మూడు విషయాల మీద మనం ఈ అధికారాన్ని ఉపయోగించాలి. ఒకటి, భయం, గందరగోళం. రెండు, మనల్ని పట్టిపీడించే చెడు అలవాట్లు, ఆత్మీయ దుర్గాలు. మూడు, మనమీదకొచ్చే దాడులు, శరీరేచ్ఛలు. రండి, ఒక్కొక్కటిగా చూద్దాం.
మీ ఇంట్లో అంతా బాగానే ఉందా? ఏదో తెలియని భయముందా? ఏ నిర్ణయం తీసుకోలేక అంతా కన్ఫ్యూజన్గా ఉందా? అది ఒక ఆత్మ పని, దాన్ని అలా వదిలేయద్దు. వెంటనే యేసునామంలో అధికారం తీసుకోండి. మా ఇంట్లో ఉన్న భయపు ఆత్మను, గందరగోళపరిచే ఆత్మను యేసునామంలో బంధిస్తున్నాను అని గట్టిగా ప్రకటించండి. ఎన్నో ఏళ్లుగా వదిలించుకోలేకపోతున్న వ్యసనాలు, మార్చుకోలేని మొండితనం, నెగటివ్ ఆలోచనలు, ఇవన్నీ ఆత్మీయంగా మనల్ని బంధించే బలమైన కోటలు. ఇక్కడొక చాలా ముఖ్యమైన విషయం మనం గుర్తుంచుకోవాలి. మనం ఆ వ్యక్తిని బంధించట్లేదు, ఆ వ్యక్తి వెనుక ఉండి నడిపిస్తున్న ఆ దురాత్మ శక్తిని బంధిస్తున్నాం.
ఇది ఎవ్వరినీ తప్పుపట్టడం కాదు, వాళ్లకు విడుదల తీసుకురావడం. రెండవ కొరింథీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయం నాలుగవ వచనం ప్రకారం మన ఆయుధాలు ఇలాంటి దుర్గాలను పడగొట్టగలవు.
మీ ఫ్యామిలీలో పదే పదే ఒకే రకమైన యాక్సిడెంట్లు, నష్టాలు జరుగుతున్నాయా? లేదా మీ మనసులో అపవిత్రమైన ఆలోచనలు, కోరికలు పదే పదే మిమ్మల్ని పడగొడుతున్నాయా? వాటన్నింటినీ ఏసునామంలో బంధించండి. గుర్తుంచుకోండి, మీరు రహస్య ప్రార్థనలో దేనిని బంధిస్తారో దేవుడు బహిరంగంగా దానిమీద కార్యం చేసి మీకు విజయాన్నిస్తాడు.
ఇక్కడే ఒక అద్భుతమైన ట్విస్టుంది. మనం కేవలం చెడును బంధించి ఆపేస్తే సరిపోదు, అది ఫస్ట్ స్టెప్ మాత్రమే. ఒక రూమ్ని క్లీన్ చేశాక దాన్ని ఖాళీగా వదిలేయం కదా, అందులో మంచి వస్తువులతో నింపుతాం. అలాగే చీకటి శక్తులను బంధించిన వెంటనే ఆ ఖాళీలో దేవుని ఆశీర్వాదాలను, ఆయన వాగ్దానాలను, ఆయన శక్తిని మనం యాక్టివ్గా విడుదల చెయ్యాలి. మరి మనం వేటిని విడుదల చెయ్యాలి? పరిశుద్ధాత్మ కార్యాలను విడుదల చెయ్యాలి. దేవుని ఆశీర్వాదాన్ని, స్వస్థతను విడుదల చెయ్యాలి. అశాంతి ఉన్న చోట సమాధానాన్ని విడుదల చెయ్యాలి. దారి తప్పిన వారి జీవితాల్లో దేవుని గమ్యాన్ని విడుదల చెయ్యాలి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వచనమేం చెప్తోంది? ప్రభువు ఆత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ స్వేచ్ఛ ఉంటుంది. మన ఇళ్లల్లో, మన సంఘాల్లో ఆ స్వేచ్ఛను మనం ఎంతవరకు అనుభవిస్తున్నాం? రండి, ఇలా ప్రార్థిద్దాం. పరిశుద్ధాత్ముడా, మా ఇంట్లోకి రండి, మీ కార్యాలను, మీ స్వేచ్ఛను మా మధ్య విడుదల చేయండి అని మనస్ఫూర్తిగా ఆహ్వానిద్దాం.
ప్రకటించడమంటే ఏంటి? అంటే దేవుని వాక్యాన్ని, దేవుని సత్యాన్ని మన పరిస్థితి మీద అధికారంతో పలకడం. మీ ఇంట్లో కొరత ఉందా? దేవుని సమృద్ధి వచ్చునుగాక అని ప్రకటించండి. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కీర్తనలు నూట ఏడవ అధ్యాయం ఇరవయవ వచనంలో ఆయన తన వాక్కును పంపి వారిని బాగుచేశాడు అనుందిగదా. ఆ వాక్యాన్ని పట్టుకుని దేవుని స్వస్థత శక్తి విడుదలగునుగాక అని విశ్వాసంతో చెప్పండి.
మీ ఇంట్లో ఎప్పుడూ గొడవలు, అశాంతేనా? గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఉన్న ఆత్మఫలాలను, ప్రేమ, సంతోషం, సమాధానాన్ని యేసునామంలో మీ ఇంట్లో విడుదల చేయండి. దేవుని దారి తప్పి గమ్యం కోల్పోయి తిరుగుతున్న మీ వాళ్లకోసం ప్రార్థిస్తున్నప్పుడు వారు తిరిగి దేవుని మార్గంలోకి రావడానికి అవసరమైన దైవిక ఆశీర్వాదాన్ని విడుదల చేస్తున్నాను అని ప్రకటించండి. మీ ప్రార్థన వారిని వెనక్కి లాక్కురాగలదు. ఓకే, మనం అధికారాన్ని వాడాం, దేవుని శక్తిని విడుదల చేశాం. ఇప్పుడు ప్రార్థనలో చివరి, ఇంకా చెప్పాలంటే అత్యంత పరిణతి చెందిన దశకు వచ్చాం. ఇక్కడ మనం కొంచెం స్లో అవ్వాలి. మన హృదయాన్ని పూర్తిగా దేవుని చిత్తానికి అప్పగించే నమ్మకంలోకి రావాలి. మనం అడిగింది వెంటనే రాకపోతే చిన్నపిల్లలు అలిగినట్టుగా ప్రార్థన మానేయకూడదు. దేవుడు మన తండ్రి, మనం అడిగింది ఇచ్చే మిషన్ కాదు. పరిపక్వమైన విశ్వాసమంటే ఏంటంటే ఆయన టైమింగ్ పర్ఫెక్ట్ అని నమ్మి ఓపికగా ఎదురుచూడటం. కీర్తనలు నలభై ఆరవ అధ్యాయం పదో వచనం సెలవిచ్చినట్లు ఊరకుండి నేనే దేవునినని తెలుసుకోండి. ఆ నిశ్శబ్దంలోనే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు.
చివరగా ప్రార్థనలన్నింటికన్నా గొప్ప ప్రార్థన యేసుప్రభు గెత్సేమనే తోటలో ప్రార్థించిన ఆ ప్రార్థన, ప్రభువా, నా ఇష్టం కాదు, నీ ఇష్టమే జరగాలి. ఈ యొక్క ప్రార్థన మనల్ని ఒక సేఫ్ జోన్లోకి తీసుకొస్తుంది. ఎందుకంటే దేవుని ప్లాన్ మన ప్లాన్ కన్నా ఎప్పుడూ గొప్పది. ఆయనకు లోబడటంలోనే మనకు నిజమైన భద్రత, క్షేమమున్నాయి.
కాబట్టి రేపటి నుండి మీ ప్రార్థన సమయాన్ని ఇలా మార్చుకోవడానికి ప్రయత్నిస్తారా? ఫస్ట్ దేవుణ్ణి ఆరాధించి బలమైన పునాది వెయ్యండి. తర్వాత చెడును బంధించండి, మంచిని విడుదల చెయ్యండి. చివరిగా ఓపికతో ఎదురుచూస్తూ పూర్తిగా ఆయన చిత్తానికి మిమ్మల్ని మీరు అప్పగించుకోండి. ఇలా ప్రార్థించడం మొదలుపెడితే దేవుని అద్భుతమైన కార్యాలు మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ చుట్టూ ఉన్న లోకంలో చూడటం అది గ్యారంటీ.
మరిన్ని ఆత్మీయ సత్యాల కోసం మా ఛానల్ను అనుసరించండి.